నమస్కారం అండి. ఈరోజు మనము ఈ ఆల్కహాల్ అడిక్షన్ అంటే మనము ఈ మద్యపానం మద్యపానం వ్యసనంగా మారిపోయి ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు దాని నుంచి ఎలా బయటపడాలి అని చెప్తానండి. దీనికి మనం వాడే కలర్స్ ఈ పింక్ అండ్ బ్లాక్ అండి. బ్లాక్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, మనకి మైండ్ని శాంతంగా చూసుకుంటుంది అని. అలా ఇక్కడ రెండు బ్లాక్ మనము ఎప్పుడు వేసేటట్టు వేసేయాలండి. ఈ బ్లాక్ ఇక్కడ వేసిన తర్వాత ఈ పింక్ కలర్ అండి. పింక్ కలరు మనము ఎప్పుడు మనం నేను చెప్తూ ఉంటాను కదండి, ఈ రెండు మధ్య ఫింగర్కి యాంగ్ బ్రెయిన్కి మనము వేసేయాలండి. ఇదిగోండి, మనకి ఈ నెగిటివ్ ఆలోచన ఆలోచన ఏదైతే తాగాలి తాగాలి అనిపిస్తూ ఉంటుందో అది మారుతుందండి. ఆ డైరెక్షన్ని మనము మార్చడానికి ఈ రెండు పింక్ వేసామండి. దీంతో పాటు ఈరోజు నేను మీకు కలర్ న్యూమరాలజీ అని కూడా మనము దీన్ని అంటే ఈ కలర్ థెరపీకి నెక్స్ట్ లెవెల్ అండి ఇది. కలర్ న్యూమరాలజీలో ఈ అడిక్షన్స్ని మాన్పించడానికి ఏం చేయొచ్చు, దీనికి మనము ఇదిగోండి నంబర్ సెవెన్ పింక్లో ఇలా రాసుకోవచ్చండి. నంబర్ సెవెన్ పింక్లో రాసుకోవచ్చు. ఇది ఇంకొకటి ఏం చెయ్యొచ్చు అంటే, మనకి ఈ తాగడం అన్నది, మద్యపానం అన్నది మనకు అఫెక్ట్ అయ్యేది లివర్ కదండి. కాబట్టి మనము ఇలా లివర్కి కూడా మనము పింక్ వేయొచ్చండి. లివర్ రిఫ్లెక్స్ ఉంటుంది కదా, ఈ లివర్ రిఫ్లెక్స్ అని చెప్తూ ఉంటాను కదండి, దీనికి కూడా మనము పింక్ వేసుకోవచ్చండి. తర్వాత మనకి ఈ లివర్ జాయింట్ అండి. లివర్ జాయింట్ ఎక్కడ వస్తుంది అంటే ఈ left hand index finger last joint అండి. దీనికి కూడా మనము ఇలా పింక్ లైన్ వేసేయచ్చండి. ఇదిగోండి, ఇలా పూర్తిగా మనము ఇలా పింక్ లైన్ వేయొచ్చండి. దీనివల్ల వాళ్ళకి ఆ తాగాలి తాగాలి అన్న ఆలోచన మారుతూ వస్తుందండి. క్రమేణంగా వాళ్ళు ఇది మీరు కంటిన్యూస్గా చేస్తే క్రమేణంగా వాళ్ళు ఆ అలవాటు నుంచి బయటపడుతూ వస్తారండి. ఇంకొకటి నేను మీకు చెప్పాలి ఇందులో ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు కలర్స్ వేయించుకోవడానికి ఇష్టపడతారు అంటే ఓకే, మీకు ప్రాబ్లం లేదు, మీరు కలర్స్ వేసి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. లేదు వాళ్ళు మన మాటే వినరు, అసలు నేను చెప్పినా వాళ్ళు వినిపించుకోరు, కలర్స్ వేయించుకోరు అనే వాళ్ళకి ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఇదే కలర్ పింక్, ఈ పింక్ కలర్ తీసుకొని ఈ నంబర్ సెవెన్ అనే దాన్ని ఒక పెద్ద పేపర్ మీద, వైట్ పేపర్ అండి, ప్లెయిన్ పేపర్ ఉండాలి, వైట్ పేపర్ మీద తీసుకొని నంబర్ సెవెన్ ఇన్ పింక్ అని రాసేసి దాన్ని వాళ్ళ బెడ్ కిందనో లేదా పిల్లో కిందనో అట్లా పెట్టేసేయండి. వాళ్ళకి తెలియకుండా దాన్ని పెట్టేస్తే అది కూడా పనిచేస్తుందండి. లేదు అది కూడా నేను చెయ్యలేను అంటే ఒక చిన్న కాగితం అండి, ఒక చిన్న వైట్ పేపర్ తీసుకొని దాని మీద నంబర్ సెవెన్ పింక్లో రాసేసి దాన్ని నీట్ ఫోల్డ్ చేసి వాళ్ళ పర్స్లోనూ అలా పెట్టేసుకోవచ్చండి. వాళ్ళ పర్స్లో పెట్టేసిన మనకి అది కూడా పనిచేస్తుంది. వాళ్ళ బ్యాగ్లోనో లేదా పర్స్లోనో ఇలాంటిది కూడా మనము చేయొచ్చండి. ఇవన్నీ పాటిస్తూ వస్తే ఖచ్చితంగా క్రమేణంగా వాళ్ళ ఈ వ్యసనం అన్నది అది రోజు రోజుకి క్రమేణంగా తగ్గుతూ వస్తుందండి. దీనివల్ల చాలామందికి ఉపయోగం అవుతుంది అనుకుంటున్నానండి. ఇది చేసి చూడండి. బసవ అక్యూ అకాడమీ Telegram లో తెలుగు ఛానల్ ఉందండి, తెలుగు గ్రూప్ ఉంది, దాంట్లోకి జాయిన్ అవ్వండి. మీరు కూడా క్వశ్చన్స్ అడగొచ్చు, ఏమన్నా కావాలంటే తెలుసుకోవచ్చు. Thank you.